వెళ్ళలేదు. ఇప్పుడు దానికి ఎవరు సమాధానం చెప్తారు? లేదు ఈయన ఇంకా అమరావతి మీదే కట్టుబడి ఉన్నాను తెలుగుదేశం పార్టీ అంటే ఉత్తరాంధ్ర ప్రజల ఆదరణ ఏ పార్టీకి ఉంటుంది?
ఇక్కడ జనం తేల్చాలి. ఈ ఎలక్షన్ ఒక రకంగా అదొక రెఫరెండం లాంటిది.
ఖచ్చితంగా.
ఇక్కడ ఏంటంటే రెండు కాన్సెప్ట్లు ఒకటి ఉన్నది. ఒకటి అమరావతి అనేటువంటి రాజధాని నేను కొనసాగిస్తాను, ఇక్కడే నవనగరాలతో కూడినటువంటి డెవలప్మెంట్, ఒక చోట కేంద్రీకృతం అయి వచ్చినటువంటి సొమ్ములని, అభివృద్ధి సొమ్ముల్ని మిగతా ప్రాంతానికి పంచుతాను, హైదరాబాద్లో డబ్బులతో తెలంగాణ అంతా బాగుపడింది, ఇదివరకు ఆంధ్ర అంతా బాగుపడింది అని చంద్రబాబు గారు చెప్తారు.
కానీ ఇప్పుడు ఆ వాయిస్ అంత గట్టిగా వినిపిస్తుందా? అమరావతి గురించి చంద్రబాబు గారి వాయిస్ అంత అమరావతి అని అంటున్నారు తప్ప ఇంతకుముందు మాట్లాడినంతగా మనకు అమరావతి కావాలి, ఇదిగో ఈ మధ్యలో అసలు సింగపూర్ గ్రాఫిక్ చూపించిందే లేదు ఈ ఎలక్షన్ ప్రచారంలో కానీ ఐదేళ్ళు అసలు చూపించిందే లేదు.
నేనంటోంది ఇప్పటికే అమరావతి అని అంటున్నాడు కదా.
తగ్గారా, తగ్గాల్సి వచ్చిందా? అది కూడా
అంటే అప్పట్లో ఏంటి ఇలా కట్టబోతున్నానని చెప్పాలి, ఇంకెందుకు
అవును. అప్పుడు అందరినీ మీలాంటి వాళ్ళు అందరినీ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి కూడా చూపించారా, పెద్ద పెద్ద ప్రచారం చేశారు. ఇప్పుడు మరి ఆ దాని మీదే స్టిక్ ఆన్ అయి ఉంటే ఎందుకు చెప్పట్లేదు?
ఇంక ఇప్పుడు చెప్పాల్సిన పని ఏముందంటున్నా, అదే పాయింట్ కదా. అమరావతి కడతామంటే అదే కదా.
అలాగే అక్కడ కట్టింది కూడా ఏం లేదు కదా, పోనీ కట్టేశారంటే
ఇప్పుడు అది కట్టలేదు, ఈ ట్రిప్ అవకాశం మధ్యలో jagan వచ్చి తనుగుపోయాడు కాబట్టి కట్టలేదు, రేపు కడతాడు ఆయన వస్తే. ఆ నవనగరాలు అక్కడే కడతాడు. ఇప్పుడు మేము అమరావతి రూట్ ప్లాన్ మార్చుకున్నాం, అమరావతి రాజధాని అక్కడ ఉంచి నవనగరాలని 9 జిల్లాలకు పంచుతామని ఏం చెప్పట్లేదు కదా.
అవును అవును.
కాబట్టి ఆయన అమరావతి ప్లాన్ అదే ఉంది, క్లియరు. ఇప్పుడు మోడీ కూడా వచ్చాడు కాబట్టి అమరావతి మళ్ళీ ప్రపంచ స్థాయి రాజధాని అని మళ్ళీ చెప్తున్నారు కదా, ఎన్నికల్లో కూడా చెప్తున్నారు కదా అమరావతి ప్రపంచ స్థాయి రాజధాని అని చెప్పేసి. ఇప్పుడు దాంట్లో యూటర్న్ తీసుకున్నది ఎవరెవరంటే అందరూ యూటర్న్ తీసుకున్నారు. అమరావతి నుంచి వెనక్కి వెళ్ళబోము అని చెప్పింది ఉమ్మారెడ్డి చేతను రోజా చేత చెప్పించింది కాంగ్రెస్ వైసీపీ.
అవును అవును అవును.
jagan మాత్రం నోరు మీద ప్లప్. ఏం ప్రచారం చేయించాడంటే ఇల్లు అక్కడే కట్టుకున్నాడు కదా అన్నటువంటి ప్రచారం చేయించారు. కానీ ఏం నోరు మీద ప్లా.
తాడేపల్లి.
jagan అనేటువంటి వాడు వస్తే అమరావతి కట్టడు ఆపేస్తాడు అని తెలుగుదేశం వెళ్ళింది ఎన్నికల్లో, అయినా సరే అమరావతిలో కూడా ఓడించారు. అంటే అర్థం ఏంటి అక్కడ? దాని ఎజెండా మీద వెళ్ళినట్ట. నాకు తెలిసి ఎన్నికల ఎజెండా రోడ్డు గురించినో కాల